Hi, good morning. I'm Lathasri from Tirupati. My channel name is C S nine Talks. ఈరోజు మీకు తక్కువ బడ్జెట్లో ఉండే ఒక వెంచర్ గురించి చెప్తున్నాను. సో ఇన్వెస్ట్మెంట్ తక్కువ పెట్టగలిగే వాళ్ళకి ఇది చాలా సూటబుల్ వెంచర్. డీటెయిల్స్లోకి వెళ్తే,
బట్టికండిగ దగ్గర వస్తుంది. మనకి తణుకు రైల్వే స్టేషన్ నుంచి రెండు కిలోమీటర్లో ఈ వెంచర్ వేయబడింది. మూడున్నర లక్ష నాలుగు లక్షల్లోనే plot. Registration with land conversion కూడా అయిపోయింది సార్. దీనికి ప్లస్ పాయింట్స్ ఏమంటే మనకి రెండు వేల నలభై తుడా ప్లాన్లో ఫైనల్ ప్లాన్లో నైస్ రోడ్ వచ్చి తణుకు నుంచి నేరుగా గంగిరెడ్డిపల్లి అటు సానంబట్ల ఐతేపల్లి వరకు నైస్ రోడ్ ప్లానింగ్లో ఉంది సార్. అదేవిధంగా తణుకు నుంచి చెన్నై నుంచి వచ్చే యాత్రికుల కోసం ఈ వైడ్ రోడ్ చేయబోతున్నారు. ఈ వైడ్ రోడ్ అయిన వెంటనే దీనిది వైడ్ రోడ్కి ఉంది, ప్లస్ ఈ నైస్ రోడ్ పక్కన ఉంది. తక్కువ బడ్జెట్ ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు సార్. ప్లీజ్ వెంటనే తీసుకోవచ్చు. మంచి సౌకర్యంగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ డాక్యుమెంటేషను. మీకు ఏ డౌట్లున్నా ఇక్కడే వెంచర్లోనే క్లియర్ చేయబడును. Thank you sir.
మీ పిల్లల ఫ్యూచర్లో ఎడ్యుకేషన్ కావచ్చు, ఒక పెళ్ళి కావచ్చు, లేక మీ ఫ్యూచర్లో మీ ఆరోగ్యాన్ని కావచ్చు, లేకుంటే ఇన్ ఫ్యూచర్ రిటైర్మెంట్కి మీకు ఒక అమౌంట్ కావచ్చు, ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. సో తక్కువ అంటే తక్కువ బడ్జెట్. ఈ కాలం తిరుపతి టౌన్లోకి వెళ్తే అంకణమే ఫోర్ ఫైవ్ ల్యాక్స్ ఉంది. సో దాంతో కంపేర్ చేస్తే మనకు థర్టీ ఫైవ్ అంకణమ్స్ వస్తుంది. కాబట్టి తక్కువ ప్లాట్స్ ఉన్నాయి కాబట్టి త్వరపడండి. సో విజిట్ చేయండి, బుక్ చేసుకోండి, ఆపర్చునిటీని యూజ్ చేసుకోండి. Thank you, thank you so much. I'm Lathasri from Tirupati. Interest ఉన్న వాళ్ళు కాల్ చేయండి, ఫ్రీ సైట్ విజిట్ ఉంటుంది. మెయిన్ బైపాస్ నుంచి ఓన్లీ టూ కిలోమీటర్స్. ఇలా అనుకుంటే అలా డెవలప్ అయిపోతుంది. కాబట్టి అప్పుడు అంకణం టూ ల్యాక్స్ కొనాల్సి వస్తుంది. కాబట్టి తెలివిగా ఆలోచించి తెలివైన డెసిషన్ తీసుకుంటారని ఆశిస్తూ మీ లతాశ్రీ. సైట్ విజిట్ చేయండి, ఒక మంచి డెసిషన్ తీసుకోండి. Thank you friends. అంకణం twelve thousand only. So మనకు థర్టీ ఫోర్ అంకణమ్స్, ఫార్టీ అంకణమ్స్ బిట్స్ ఉన్నాయన్నమాట. ఈస్ట్ ఫేసింగ్ రెండే ఉంది, వెస్ట్ ఫేసింగ్ ఎయిట్ ఉందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారు ఆశిస్తూ మీ లతాశ్రీ.